పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త సాల్మాన్ను టీడీపీ నాయకులు పథకం ప్రకారం తుదముట్టించారని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆరోపించారు. గుంటూరు జీజీహెచ్ మార్చురీలో సాల్మాన్ మృతదేహాన్ని మాజీ ఎమ్మెల్యే మేరుగ నాగార్జున, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మందపాటి శేషగిరిరావుతో కలిసి కాసు మహేష్ రెడ్డి సందర్శించి నివాళులర్పించారు. దాచేపల్లి సీఐ పొన్నూరు భాస్కర్ అండతోనే ఈ హత్య జరిగిందని వారు ధ్వజమెత్తారు. పిన్నెల్లి గ్రామంలో భయానక వాతావరణం నెలకొందని, ఆ గ్రామంలో శాంతి కమిటీని ఏర్పాటు చేసి ప్రశాంత వాతావరణం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని వారు సూచించారు.
గురజాల్లో ఏం జరుగుతుందయా పద్దెనిమిది నెలలంటే ఒక రాజకీయ హత్య పిన్నెల్లిలో, ఏడు ప్రభుత్వ హత్యలు పిడుగురాళ్ల, దాచేపల్లిలో. గవర్నమెంట్ వచ్చిన వెంటనే గతంలో మేమేమో శుద్ధి చేసిన కృష్ణా నీళ్ళు ఇవ్వడానికి రెండు మూడు వందల కోట్లతో నియోజకవర్గంలో ప్రాజెక్టులు తీసుకొచ్చి పిడుగురాళ్లలో నీళ్లు కూడా ఇచ్చాం. కృష్ణా నీళ్లు, శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి. కానీ తెలుగుదేశం వచ్చి నాకు ఏం చేశారు? ఆ నీళ్ళు ఇవ్వలేక చేతగాక కలుషిత నీళ్ళు ఇస్తే డయేరియాతో, బాబు క్యాన్సరో గుండెపోటో కాదు, నీళ్లు దాగి డయేరియాతో పాపం పిడుగురాళ్లలో ఐదారుగురు, దాచేపల్లిలో ఇద్దరు చచ్చిపోయారు. దిక్కులేదు వాళ్ళకి, ఇప్పటివరకు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వలే ఈ చెత్త ప్రభుత్వం. పిన్నెల్లి గ్రామం ఎలా అభివృద్ధి చేశాం రండి, మీరు కావాలంటే వచ్చి చూడండి. అడుగడుగునా సిమెంట్ రోడ్లు వేసాం, తాగునీటి పథకాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు, రూపురేఖలు మార్చాం. ఏమైంది? గెలిచిన రోజు నుంచి రెండు మూడు వందల కుటుంబాలు గ్రామంలో ఉన్న మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు, ఓసీలు, వైఎస్ఆర్సీపీకి ఓటేసిన ప్రతి ఒక్కడు కార్యకర్త, నాయకుడు ఊరు బయట తరిమేశారు. పోలీసులు అడ్డం పెట్టుకొని ఒక సైడ్ పోలీసులు కొడుతున్నారు, ఇంకో సైడ్ తెలుగుదేశం నాయకులు స్వైర విహారం. పిల్లలు, ఆడవాళ్ళు ఈరోజు గుంటూరుకు వచ్చి పాపం సెక్యూరిటీ గార్డులాగా చిన్న చిన్న పనులు రోజు కూలికి పోయి చేసుకుంటున్నారు చాలా కుటుంబాలు, ఎస్సీల్లో, బీసీల్లో, మైనార్టీలు. ఎడనుందా రెండు మూడు వందల కుటుంబాలంటే ఈ రోజున సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది. గతంలో ఎప్పుడన్నా విన్నామా? పోనీ ఇదే గ్రామంలో చూసామా? దీనికా మీకు అధికారం ఇచ్చింది? దీని కొరకేనా? పాపం మూడు నాలుగు రోజుల క్రితం ఎస్సీ నాయకుడు అత్యవసర పరిస్థితుల్లో పదిహేడు పద్దెనిమిది నుంచి ఊరు బయట ఉంటుంటే పద్దెనిమిది నెలల నుంచి అత్యవసర పరిస్థితులు వచ్చి ఊర్లోకి పోతే ఇంట్లో ఉంటే ఇంటి మీద దాడి చేసి ఇష్టానుసారం అతన్ని తల మీద కొడితే అక్కడికక్కడే అన్కాన్షియస్ అయిపోయాడు, కోమాలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళ తమ్ముళ్ళు పక్కన సహాయం చేసి అంబులెన్స్లో తీసుకెళ్తూ పోలీసులకు ఫోన్ చేస్తే స్పందన లేదు. అక్కడున్న సిఐఎస్ఐ అంటాడు, మీరు ఊర్లోకి ఎందుకు వచ్చారంటాడు. ఏం మీ జాగిరా ఇది? ఎవరు ఊర్లోకి వాళ్ళు వస్తారు? తప్పు చేసిన వాళ్ళని, కొట్టిన వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది పోయి వాళ్ళకి వంత పాడుతున్నాడు అక్కడున్న సిఐ భాస్కర్ రావు, ఎస్ఐలు. కేసు కట్టండియా, అతను చావు బతుకుల మధ్య ఉన్నా అంటే కేసు కూడా కట్టలా రెండు మూడు రోజులు. ఇంకో విచిత్రం చూడండి, దెబ్బలు తిన్నవాడు కోమాలోకి పోతే అతని మీద త్రీ ట్వంటీ ఫోర్ కట్టారు, అతని మీద, అతను తమ్ముడి మీద. చంపబోయిన వాళ్ళ మీద తర్వాత కట్టారు, ఇంకా సీరియస్గా ఉందని తెలుసుకొని. పిడుగురాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళాం, నర్సరావుపేట తీసుకెళ్ళాం. చేతులు ఎత్తేస్తే ఇదిగో ఆ యేసు ప్రభు దయ వల్ల ఎక్కడన్నా బతుకుతాడేమోలే అని గుంటూరు మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి తీసుకొస్తే పాపం మూడు రోజులు పోరాటం చేసి తుది శ్వాస విడిచాడు సోదరుడు సాల్మన్ గారు. నిన్న ఈరోజో నిన్నో ఒకరిని పట్టుకున్నారట. ఇది అక్కడున్న సిఐ ఎస్ఐల కార్యక్రమం. ఇంత చావు దెబ్బల మధ్య ఉన్నాడు, కోమాలో ఉన్నాడు అంటే కనీసం బాధ్యత కలిగిన అధికారి త్రీ not seven కట్టాలా లేదా? త్రీ ట్వంటీ ఫోర్ కలిపి చేతులు దులుపుకొని రాజీ పడాలంట. చెప్పండి, అటువంటి అధికారుల్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ. చేయకపోతే రేపు ఎంక్వైరీలు ఉంటాయి, హైకోర్టులో కూడా అయిపోతున్నాం, ఎడబోతారు వీళ్ళు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వదిలిపోతారా వీళ్ళందరూ? ఖచ్చితంగా ఇప్పటి వరకు దెబ్బలు తిన్న వాళ్ళు సుమారు ఇరవై ముప్పై మంది ఉన్నారు గురజాల్లో పోలీసులు కొట్టిన వాళ్ళు. అన్నిటి మీద అదే పోలీస్ స్టేషన్లో కేసులు కడతాం రేపు. చనిపోయిన వాళ్ళు, చంపబడ్డ వాళ్ళు, న్యాయం జరిగేటట్టు. ఈ రోజు కూడా అందరం కూడా పాప ఎస్సీలు అందరూ వాళ్ళ సాంప్రదాయబద్ధంగా ఊర్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క సమాధుల మధ్య దాన కార్యక్రమాలు చేయాలంటే ఊర్లో కుదరదంట. ఎందుకు కుదరదు? శాంతి భద్రతలు కాపాడాల్సింది పోలీసులు. అమరావతిలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారి నీతులు చెప్తే కాదు, క్షేత్రస్థాయి ఉండాలి కదా. పద్దెనిమిది నెలల నుంచి వెయ్యి మంది పాపం ఊర్లో లేకపోతే అనేక మందికి పిటిషన్లు పెడితే స్పందించిన వాళ్ళు లేడు. ఇది వాళ్ళు చెప్పే రాజ్యాంగం, ఇది వాళ్ళు ఇచ్చే పాలన. ఖచ్చితంగా దీని మీద పోరాటం ఉంటుంది. ఈరోజు ఊర్లోకి పోయి మరి వాళ్ళ సాంప్రదాయ పద్ధతంగా పద్ధతిగా దానం చేయడానికి ప్రయత్నిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించారు, వాళ్ళ కుటుంబంతో మాట్లాడతారు, త్వరలోనే కలుస్తారు, ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఖచ్చితంగా దీని మీద అవసరమైతే మహేష్ రేపు సిబిసిఐడి వేయిస్తాను. ఈ రోజు న్యాయం జరగకపోతే రేపు అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి వారంలోనే దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ ఉంటుంది. దీన్ని చేసిన వాళ్ళు మీకేం చేసిరండి, నేనున్నానని చెప్తున్నా యరపతినేని శ్రీనివాసరావు. మేము కేసులు చూసుకుంటున్నా ఉంటున్నా ఈ సిఐఎస్ఐ అందరినీ తీసుకొస్తాం, రేపు బజార్కు లాగుతాం. ఒక మనిషి చనిపోయాడు, అమాయకుడు. పోనీ అతను ఏమైనా ఫ్రాక్షన్ నాయకుడా, గొడవ పెట్టుకున్నాడా, ఏమైనా తిట్టాడా? ఆయన ఇంటికి ఆయన పోయాడు, ఏమైనా తప్పు చేశాడా? తన సొంత ఇంటికి పాపం తాను పోయాడు. ఆ రాకూడదు, ఊర్లోకి రాకూడదు. ఎన్ని రోజులు ఆపుతారు, ఎన్ని రోజులు చేయగలుగుతారు ఇది? తప్పకుండా హైకోర్టులో కూడా పిటిషన్ వేసాం, దాని మీద కూడా త్వరలోనే తీర్పు వస్తుంది.
అందరూ ఎవరిళ్లకు వాళ్ళు పోయేటట్టు ప్రయత్నం చేస్తుంది పార్టీ. వాళ్ళకి అన్ని విధాలుగా చనిపోయిన వ్యక్తి కుటుంబానికి లేదు మిగతా అక్కడక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఎలా ఊర్లోకి పోవాలి, ఎలా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, అవన్నీ కూడా త్వరలో పార్టీ అందరం కలిసి చేస్తాము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని తెలియచేస్తాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. ఆ red book red book red book చెప్పి చెప్పి నాశనం చేసేసారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఇప్పటికైనా అంబేద్కర్ గారి రాజ్యాంగం చదవండి అయ్యా బాబు. ఎందుకు రాశాడు ఆ మహానుభావుడు ఈ దేశం కొరకు? విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు కలిసి ఎలా బతికినాయి, నాశనం చేస్తున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ అని. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈరోజు మీరు మాకు పాఠాలు నేర్పుతున్నారు, రేపు గుణపాఠాలు నేర్చుకునే రోజు వస్తుంది, వస్తుంది, టైం అందరికీ వస్తుంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఎండగడతాం, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటాం. పిన్నెల్లి గ్రామానికి పోయి శాంతియుతంగా మీరే చూస్తున్నారు, ప్రశాంతంగా పోయి దహనం చేయాలి, వాళ్ళ సాంప్రదాయ వాళ్ళ మత సాంప్రదాయ పద్ధతంగా కార్యక్రమాలు చేయాలని పోతున్నాం. పోలీసులు శాంతి భద్రతలు ఆపుతారా, కాపాడతారా, వాళ్ళకే వదిలేస్తున్నాం. ఈ రోజు గనక ఒకటే చెప్తున్నాం, దహనం జరగకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దహనం చేపిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇదే కార్యక్రమం మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది, పోలీసుల చేతుల్లో. మీ మీకు సహకరించడానికి పార్టీ అంతా ఉంది. ఎందుకంటే మా మనిషి చనిపోయాడు, బాధలో ఉన్నాం. ముందు అతనికి నివాళులు అర్పించాలి, పాపం ఆ కుటుంబాన్ని కాపాడాలి. రాజకీయాల తర్వాత వస్తాయి, ఇప్పుడు రాజకీయం చూసే వ్యక్తులం కాదు. ముందు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, అతనికి నివాళులు అర్పించాలి. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం వెంటనే ఆ సిఐని ఎస్ఐని సస్పెండ్ చేయండి. ముందు మీకు చిత్తశుద్ధి ఉంటే, ధర్మం నీతి అనేది ఎక్కడన్నా కొసాన మీలో మిగిలుంటే, అలాగే ఊరి నుంచి వెళ్ళిపోయిన రెండు వందల కుటుంబాల్ని ఊర్లో తీసుకురండి. అది రాజనీతి అంటే. గెలుస్తుంటాం, ఓడుతుంటాం, గతంలో చూడలేదైంది. శాంతి కమిటీ వేసి ఊరిని రక్షించాలా, చేయండి, అభివృద్ధి చేయండి. మేము చేసిన దానికి రెండు రెట్టింతలు చేయండి, ఎవడు కాదన్నాడు. మేము మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, మీరు రెండు చేయండి. అదో
ఈ దాడి అనేది ప్రతీకార దాడి చర్యగా భావించాల్సి వస్తుంది.
ఏం ప్రతీకారం ఉంది? పిన్నెల్లి ఎవరైనా మర్డర్ జరిగిందా గతంలో? పోనీ ఈ కుటుంబం తీసుకుందాం, ఈ కుటుంబం మీద ఒక ఎఫ్ఐఆర్ అని ఉందా, తీయండి మీరే. పోనీ మీ సమక్షంలోనే అడుగుతున్నా, వాళ్ళ టైంలో ఎవరైనా కొట్టారా, తిట్టారా? అసలు ఊరు వదిలిపెట్టి ఎందుకు పోవాలి? రెండు మూడు వందల మంది వాళ్ళు ఏమైనా పోయారా చెప్పమనండి. పోయిండొచ్చు ఒక నలుగురు ఐదు నాయకులు, వాళ్ళు భయపడి వాళ్ళు చేసిన అకృత్యాలకి జరుగుతుందేమో పోయారేమో. ఉంటాయి సర్వస పల్నాడులో ఒకటి రెండు గ్రామాల్లో ఇద్దరు ముగ్గురు నాయకులు అటు ఇటు. రెండు వందల కుటుంబాలు, మూడు వందల కుటుంబాలు. నేను ముప్పై నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తున్నా. బాంబుదాడులు ఎదుర్కొన్నాం, మడ్డలు ఎదుర్కొన్నాం, రిగ్గింగ్లు ఎదుర్కొన్నాం. ఎప్పుడు ఇటువంటి పరిస్థితి చూడలా నేను.
రోజు కూలికి పోయేవాళ్ళయా పాపం. ఎస్సీలు బీసీలు వచ్చి ఇక్కడ మీ ప్రాంతంలో వాచ్మెన్లుగా బతుకుతున్నారు. ఎంత కసి ఉంటుంది, ఎంత కోపం ఉంటుంది వాళ్ళకి. రేపు ఎలక్షన్ల వరకు గొడవలు జరిగితే ఓకే, ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయం అందరికీ ఉండాలా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారుగా మాకు, అందరికీ పని చేయండి, అందరికీ ఏంటంటే చేసాం. సరే, గెలిపోవటంలు అంటారా దైవాధీనాలు. కొన్నిసార్లు అన్నీ చేసినా కాలం కలిసి రాకపోవచ్చు, అవతలోడు అబద్ధాలు నమ్మచ్చు. ఏం చేయగలుగుతాం రాజకీయం.
టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీల పరిస్థితి దారుణంగా మారిందని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ధ్వజమెత్తారు.
పల్నాడులో అయితే అనేక కేసులు, అనేక దారుణాలు. దానిలో ఇది పేదలు ఎన్నికలైన తర్వాత ఊళ్ళు విడిచి ఈ రోజుకి ఆ ఊరు వెళ్ళలేదంటే పిన్నెల్లిలో మీరు ఖచ్చితంగా చంపుతారనేగా, మీకు భయపడే కదా ప్రభుత్వం ఎందుకని పీస్ కమిటీ వేసి పిలిపించి ఊళ్ళలోకి పేదవారిని తీసుకెళ్ళలేకపోయారో సమాధానం ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? ఒక్క సాల్మనే కాదు, ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వెలివేతలు కోకొల్లలు. స్వయానా ఉప ముఖ్యమంత్రి ఊర్లో పిఠాపురంలో వెలివేశారు ఎస్సీల్ని, కందుకూరులో వెలేశారు, రాజంపేటలో వెలేశారు, అనంతపూర్లో పదహారు సంవత్సరాల ఒక చిన్నారిని పద్నాలుగు మంది చెరిచారు. అద్దంకిలో శ్రీనివాసని దారుణంగా మీ అఘాయిత్యాలకు ఆత్మహత్య చేసుకున్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రిన్సిపల్, రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపల్ మీ ఎమ్మెల్యే అఘాయిత్యానికి ఆత్మహత్య చేసుకోపోయింది. అలాంటివే ఈరోజు సాల్మన్ యొక్క హత్య. మరలా మీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. చివరికి వాళ్ళనే కొట్టి వాళ్ళ మీదే కేసులు పెట్టి వాళ్ళు చనిపోతే వాళ్ళు ఖననం చేసుకోవటానికి, పూడ్చిపెట్టుకోవటానికి ఆ ఊరు తీసుకెళ్ళొద్దంటున్నారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో అర్థమవుతా ఉంది. నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మీరు అపహాస్యం చేస్తా ఉన్నారు. మీరు పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో బ్రతకటానికి నిలువుడు లేకుండా చేస్తా ఉన్నారు. చివరికి ఆరు అడుగులు పాతి పెట్టుకునే స్థలానికి కూడా మా వాళ్ళకి మమ్మల్ని మా వాళ్ళని తీసుకెళ్ళనీయకుండా మీ పరిపాలన చేస్తా ఉన్నారంటే రాబోయే రోజుల్లో మా పరిస్థితి ఏంటి? ఇంకా మూడున్నర సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ పేదల పక్షపాతి కాదని చెప్పడానికి ఇది నిగూఢమైనటువంటి అర్థం కాదని అడుగుతాం.